గారు.
Good morning sir.
Very very good morning అండి, చెప్పండి.
సార్ నాకు తెలుగు అంత వచ్చేలేదు, తప్పు అయితే సారీ సార్. నేను 2 నెలల నుంచి వాడుతూ ఉండాను సార్.
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారండి?
నాకు సార్?
ఏ ఊరు నుంచి మాట్లాడుతున్నారు?
బెంగళూరు సార్.
బెంగళూరు నుంచి.
సార్ నా అప్లైన్ ఆనంద్ సారు, ధనంజయ్ సార్. నాకు
పర్లేదు మేడం, చెప్పండి. 2 months నుంచి మీరు వాడుతున్నారు కదా, మీకు ఏం రిజల్ట్ వచ్చింది, ఏంటి ఆ సంగతులు చెప్పండి మేడం.
నాకు ఒకే వారంలో నాకు ఇది సోయాసిస్ ఉండే మా అత్తకి, అది పోయింది సార్. సొరాసిస్ కాళ్ళ పుళ్ళంట్లా ఉండే సార్, అదంతా పోయింది. నాకి కణ్ కింద బ్లాక్ గా ఉండే సార్. హలో హలో.
మేడం చెప్పండి చెప్పండి చెప్పండి, మీరు చెప్తున్నది వినిపిస్తుంది, చెప్పండి.
అద బ్లాక్ అంతా పోతా ఉంది సార్. ఇది పుల్పురి అని చెప్తారు కదా, చిన్న చిన్నగా ఉండే, కన్నడలో పుల్పురి అని చెప్తారు.
అవునండి, చెప్పండి.
ముఖం అదంతా పోతా ఉంది. 12 వర్షం నుంచి బీపీ ఉండే సార్ నాకు, అది పోయింది సార్. నాకు తెలుసు, హై బీపీ ఉండే సార్ నాకు, అదంతా కమ్మి అయిపోయింది సార్ నాకు. గ్యాస్ట్రిక్ ఉండే, అది పోయింది. మోషన్ దిన వచ్చే మోషన్ ప్రాబ్లం ఉండే సార్, అదంతా కమ్మి అయింది సార్ నాకు. మా అమ్మకు ఇస్తా ఉండను, వాళ్ళకి జాయింట్ పెయిన్ ఉండి ఆమెకి వాళ్ళకి అర్థ నెక్స్ట్ రిజల్ట్ ఇస్తాను సార్ వాళ్ళది. Hello sir. Hello.
Yes madam, అంతేనా madam?
Sir, thank you sir.
Yes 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 అండి, సూపర్ అండి.
చెప్పండి సార్.
మేడం
సార్.
మీకు తెలుగు రాదని మీరు చెప్పవలసిన విషయాలు అన్ని కూడా చెప్పేశారు. చాలా thanks madam. Kannada sessions కూడా జరుగుతూ ఉంటాయి, మీకు లింక్ వస్తే కన్నడ సెషన్ లో కూడా వెళ్ళి మీరు చెప్పచ్చండి, అక్కడ కూడా మీరు మాట్లాడచ్చు. Thank you madam, thank you thank you thank you Shalini గారు, చాలా చాలా thanks.
చెప్తాను sir.
Psoriasis మీద ఐ బ్యాగ్స్ కింద బ్లాక్ కలరు, అలా తర్వాత గ్యాస్ట్రిక్, హై బీపీ ఇన్ని చెప్పారండి.
అవును సార్.